Tarot divine messages one. Dear viewers, మీరు వేగంగా స్టార్ లాగా ఒక వెలుగు వెలుగుతున్నారని ఒక గూఢచారండి డబ్బులు అందించి డబ్బులు చేతులు మారుస్తున్నారంట దారుల్లో. ఎవరతను, ఏం చేయాలని ఇదంతా చేస్తున్నారు, దేనికోసం చేస్తున్నారు, అసలు దీని వెనకాల ఉన్నది ఎవరు అని ఏంజిల్ని అడుగుదామండి, ఓకేనా? ఇంకా ఈ విషయంలో ఏంజిల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా ఎనర్జీ రీడింగ్లో చూద్దాం. వీడియోని లైక్ చేయండి అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీరు నిలబడ్డారని చెప్పి డబ్బులు ఇచ్చి మిమ్మల్ని బాధ పెట్టడాన్ని పెట్టాలని చూస్తున్నారండి దారిలో. Membership Only video అండి, ఛానల్ అప్లోడ్ చేశాను. అండ్ అలాగే మీ కార్మిక్స్ ఏం చేయాలనుకున్నారు, అసలు ఏం జరుగుతుందని మీకు అన్ని నిజాలు తెలుస్తున్నాయని భయపడుతున్నారంట. మీ కార్మిక్స్ అంతా మీకు ఎలా నిజాలు తెలుస్తున్నాయని వాళ్ళు చేసే పని విషయంలో భయపడుతున్నారు. ప్రజెంట్ రీడింగ్ అండి, ప్రస్తుతం వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు దేనికి భయపడుతున్నారు అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశాను, ఛానల్లో అప్లోడ్ చేశాను. కలెక్టివ్ రీడింగ్ ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, ఎవరైతే కలెక్టివ్ ఉన్నారో వారి విషయంలో వారు ఒక స్టార్ లాగా ఉన్నారని చెప్పి సక్సెస్ సాధించేశారు, నిలబడరు అనుకున్నాం నిలబడిపోయారు అని చెప్పి ఒక గూఢచారండి డబ్బులు ఇచ్చి డబ్బులు చేతులు మార్చమని దారుల్లో చెప్తున్నారంట. అంటే మీరు బయటకు వెళ్ళినప్పుడు ఆ దారుల్లో డబ్బులు చేతులు మారుస్తున్నారు, ఓకేనా? దారి చూస్తున్నారంటండి, డబ్బులు ఇచ్చేసి కర్ర చేతికి అందించి అదిగో అదే, అదిగో వాళ్ళే అంటే ఒక చెట్టు చూపిస్తారు కదా, సో ఆ విధంగా అదిగో అక్కడున్నారు వాళ్ళే అన్నట్టుగా చూపిస్తున్నారు. ఇది వెళ్ళండి క్రియేట్ చేయండి అని చేతిలో వాళ్ళ చేతిలో లడ్డు పెట్టారు. అంటే వాళ్ళ చేతిలో స్వీట్, గుడ్ న్యూస్, మనీ, ఓకేనా? వాళ్ళకి ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో అది ఇచ్చారు. మీరు సక్సెస్ సాధిస్తున్నారు, మీరు ఒక స్టార్ లాగా ఉన్నారు, అన్ని పనులు చేసేసుకుంటున్నారు, అందరిలో మంచి పేరు సాధించారు. మేము ఏదైతే మీకు ఉండకూడదు అనుకున్నామో అవన్నీ ఇప్పుడు మీ దగ్గర ఉన్నాయి. ఒక వెలుగు వెలుగుతున్నారు, చాలా షైనింగ్గా ఉన్నారు. సో ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఇంకొకరికి టోపీ పెట్టే ఆయనేనండి డబ్బులు పంచుతుంది, ఓకేనా? తీసుకున్న వాళ్ళు కూడా టోపీ పెట్టేవాళ్ళే, అంటే వాళ్ళు నిజాయితీగా ఉండేవాళ్ళు కాదు. అండ్ వాళ్ళకి కొంచెం ఇచ్చి కర్ర చేతికి ఇచ్చి ఎలాంటి క్రియేట్ చేయండి ఫ్యూచర్లో వస్తాయని చెప్తున్నారు వాళ్ళు. ఇంతకీ వాళ్ళకి జస్టిస్ చేసే ఆలోచన అయితే లేదండి అతనికి, ఓకేనా? మీ ఇంట్లో ఒకరి విషయంలో అస్సలు ఛాన్సే లేదండి, టవర్ మూమెంట్ తీసుకురాలేరు, ఛాన్స్ లేదు. హార్ట్ బ్రేక్ చేయమని చెప్తున్నారు. Star is a significant, S T A అందరి అందరినీ కూడా ఎవరినైతే పంపించారో అందరినీ కూడా లీగల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ చేసేద్దాం అనుకుంటున్నారు ఈ వ్యక్తి కనిపించకుండా. ఒక చేత్తో లడ్డూ చూపించి ఇంకో చేత్తో కనిపించకుండా తొక్కేద్దాం అని కూడా డిసైడ్ అయిపోయి వాళ్ళకి ఆ పని చెప్తున్నారు. మీరు ఒక వెలుగు వెలగడం కన్ఫర్మ్ అండి. మీరు అలోన్గా స్టార్ లాగా ఉంటే మీరు మీ ఫ్యామిలీతో ప్రకాశిస్తున్నారు, అందరితో పాటు మీ ఫ్యామిలీ కూడా. ఎస్, అందుకని మీకు త్వరలోనే ఒక ఆఫర్ వస్తుంది, ఎమోషనల్ ఆఫరు. ఇంకా స్ట్రాంగ్గా నిలబడిపోతారు, ఇంకా వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు. అందరూ చా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా మీ యొక్క లైఫ్ని లీడ్ చేస్తారు. అస్సలు మిస్ అవ్వకూడదు, ఎలాగైనా సరే మీకు వచ్చే అన్నిటినీ తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారండి ఈ పర్సన్. ఎలాగైనా బాధ పెట్టాలి అని అనుకుంటున్నారు. ఖచ్చితంగా అయితే వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ రివర్స్ అయిపోతున్నాయండి. Zero four zero four congratulations. మీ ఇంట్లో ఇద్దరు విషయంలో ఫోర్ స్టెబిలిటీ కన్ఫర్మ్. ఇందా కూడా ఒక ఫోర్ కన్ఫర్మేషన్. ఎస్, ఖచ్చితంగా స్టెబిలిటీ వస్తుంది. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అయ్యే తీరుద్ది. మ్యారేజ్ అయిన వాళ్ళు పార్ట్నర్తో నుండే తీరుతారు. ఓకేనా? వాళ్ళు ఓకేనా వాళ్ళు ఏదైతే లైఫ్ని వాళ్ళు లీడ్ చేయాలనుకున్నారో ఆ హ్యాపీ మూమెంట్, ఆ మనీ ఖచ్చితంగా వస్తాయండి. డబ్బులు ఇస్తున్నారంట బాధ పెట్టమని. నైన్ is significant, nine మెంబర్స్కి ఇస్తున్నారంట నెగిటివ్ ఎనర్జీస్ చేయడానికి ఇచ్చి. ఎస్, డబల్ కన్ఫర్మేషన్ అండి. సెవెన్ మెంబర్స్కి, ఇద్దరి మీద సెవెన్ మెంబర్స్కి చేయమని చెప్పి చెప్తున్నారు. కంగ్రాచులేషన్స్. ఎవరైతే ఫీమేల్ చెప్పారో చేయమని వాళ్ళకి రివర్స్ అయిపోయింది. తనకి రివర్స్ అయిపోయిందండి. ఇప్పుడు తను ట్రై చేస్తున్నారు. ఏదైతే ఇప్పుడు వాళ్ళ వైఫ్ హస్బెండ్ అండి, ఇద్దరు కూడా నెగిటివ్ ఎనర్జీసే చేస్తారు. అండ్ ఇంకో పర్సన్ ఎవరైతే ఉన్నారో తనకి గూఢచారండి. ఓకేనా? తిను ఏంటంటే గ్యాలం అంటారు కదా, వల అంటారు కదా, ఫిష్ ఫిష్ని ఒక చిన్న ఫిష్ని ఎరేసి ఒక ఒక మెన్ యొక్క మెడలో వేశారండి ఈ ఫీమేల్. ఓకేనా? తన చేత మీ చుట్టూ ఇప్పుడు ప్రస్తుతం డబ్బులు ఇప్పించడం, అందరికీ నెగిటివ్ ఎనర్జీస్ వాళ్ళకి డబ్బులు ఇప్పించడం, తిను సేఫ్ గేమ్ ఆడుతున్నారు ఇక్కడ. అండ్ ఏదైతే తినున్నారో చిన్న ఎర్రన వాళ్ళ మెడలో వేసి తనతో ఆట ఆడిస్తున్నారండి. అంటే అది ఇల్యూషన్. ఓకేనా? అది వాళ్ళకి వేసిన ఎర్రను కూడా వాళ్ళు గ్రహించలేకపోతున్నారు. అంటే అది మీ మంచి కోసం వేసాం, మీకు పూజ చేయించేసాం అని చెప్పి ఏదో ఒక మెడ తాయితో ఏదో తాడో వాళ్ళు కట్టారు మొత్తానికి. ఓకేనా? మెన్ అయితే మొలతాడికో చేతికో మెడకో కట్టారు ఈ మనిషికి.
సో తను ఏదైతే చేశారో దానివల్ల వాళ్ళకి డబ్బులు, మీకు వచ్చే డబ్బులు ఆపలేరు. ఈ పర్సన్ చెప్పారు మీకు రాక డబ్బులు రాకుండా చేయమని చెప్పి. జీరో సిక్స్ జీరో ఎయిట్ ఖచ్చితంగా ఫిక్స్, అస్సలు మిస్ అవ్వకూడదు. డబల్ వన్ ఇద్దరు విషయంలో ఎస్ సాడ్ చేయాలి అని ఏదైతే అనుకున్నారో ఏంజల్ మీకు జస్టిస్ చేశారండి. సెవెన్ మెంబర్స్ చేసింది రివర్స్ చేసేసారు, వాళ్ళకి వెనక్కి పంపేశారు. ఓకేనా? మీ ఏంజల్స్కి, మీ అమ్మవారికి thanks చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. మిమ్మల్ని మీ వాళ్ళని ప్రొటెక్ట్ చేసినందుకు, మేము ఏ చేస్తున్న అన్ని నెగిటివ్ ఎనర్జీస్ ఏవిల్ అయ్యి జలసితో వాళ్ళు చేస్తున్న పనులన్నిటిని కూడా వాళ్ళకి తిప్పి కొట్టేసినందుకు thanks చెప్పండి. ఇద్దరు విషయంలో జస్టిస్ చేశారండి. ఏడుగురు చేసిన ప్రయత్నాన్ని పని చేయనివ్వలేదు. తొమ్మిది మందిలో ఒకరు ఫీమేల్, ఇంకొకరిని ఈ వ్యక్తి. మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్ అండి, ట్రిపుల్ కన్ఫర్మ్. ముగ్గురు విషయాలు అసలు వెనక తిరిగి చూసుకోక్కర్లేదు. ఇప్పుడు ఏం చేయాలా, నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయినాయి అని చెప్పి అనుకుంటున్నారు వాళ్ళు. మిమ్మల్ని బాధ పెడదాం అనుకున్నారు, బాధ పెట్టి పారిపోదాం అనుకున్నారు. అసలు మీ లైఫ్లో హ్యాపీ హ్యాపీగా ఉండకూడదు, మీరు ఫ్యామిలీతో నవ్వుతూ ఉండకూడదు అని చెప్పి అనుకున్నారు. జీరో చేసేయాలి, జీరో చేసేసి ఎటు కదలలేని పరిస్థితుల్లో మిమ్మల్ని తలకిందులు చేసేయాలి, రౌండ్ అప్ చేసేసి గుండ్రంగా తిప్పేసి ఇంకా ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని అనుకున్నారు. ఎవరైతే అనుకున్నారో, ఎవరైతే మాట్లాడుతున్నారో ముందు వాళ్ళ జీవితం తలకిందులు అయిపోద్దండి, మాట్లాడుతున్న వాళ్ళందరి జీవితం. ఓకేనా? అవకాశంగా తీసుకోవాలి అని అనుకున్న వారి జీవితం కూడా తలకిందులు అయిపోద్ది. వాళ్ళు గ్రహించుకోలేకపోతున్నారు. లెవెన్ is a significant. ఇద్దరి విషయంలో ఎవరి విషయంలో ఇన్వాల్వ్ అయినా నైబర్ అండి, హౌస్కి సంబంధించిన వాళ్ళు, హౌస్ వాళ్ళు హౌస్లో కూర్చొని చేస్తున్నారు. ఓకేనా? హౌస్కి సంబంధించి మీ ఇంట్లో హౌస్లో మీరు ఏం చేస్తున్నారో చూస్తున్నారు, గమనిస్తున్నారు, చెప్తున్నారు, గూఢచారండి. వారి జీవితం తలకిందులు అయిపోద్ది. అసలు ఏ రకంగా కూడా బాధ పెట్టలేరండి, వెన్నుపోటు వేయలేరు. ముందు పారిపోవడానికి, మీ దాకా రావడానికి పర్మిషన్ లేదు వీరికి. ఇంటా బయట బ్యాలెన్స్ అయిపోతారండి మీరు. వాళ్ళు మీ దాకా రాకుండా దూరం నుంచి ప్రయత్నాలు చేస్తున్నారంట. ఏంజల్ ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? అసలు మీ లైఫ్లో బ్యాలెన్స్ కన్ఫామ్ అండి. ఎవ్వరు కూడా ఏది క్రియేట్ చేయలేరు. దారి ఎవరైతే చూస్తున్నారో, ఓకేనా, వాళ్ళు ఏమి క్రియేట్ చేయలేరండి. మీరు ముందుకు వెళ్ళిపోతారు. ఓవర్ బర్డెన్ చేయాలని చెప్పి వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదని చెప్పి ఇంట్లో ఒకరికి మనీ రొటేషన్ చేసి హార్ట్ బ్రేక్ చేయాలనుకోవడానికి అసలు అవకాశమే లేదండి. The lovers is a significant. ఈ ప్రయత్నంలో ఎవరైతే ప్రయత్నం చేశారో వాళ్ళందరికీ పార్ట్నర్ విషయంలో పార్ట్నర్ లవ్ లైఫ్ మొత్తం కూడా తలకిందులు అయిపోద్దండి.
ఓకేనా? అండ్ ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? తెలిసిపోద్ది మొత్తం మొత్తం అందరూ ఎవరైతే టైం లేకుండా చేయాలి, మీ విషయంలో పెండింగ్ పెట్టారు, ఎవరు రూట్లు వేస్తున్నారు, రూట్లో ఎవరెవరు ఉన్నారు, రూట్లో డబ్బులు వస్తున్న వాళ్ళు ఎవరు, మీ విషయంలో డబ్బులు పంచిపెడుతున్న వాళ్ళు ఎవరు, మీ ఇంటి చుట్టుపక్కల ఎవరిని గూఢచారుల కింద పెట్టారు, ఇది ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు, మొత్తం ఓపెన్ అప్ అయిపోద్ది దారిలోనే వాళ్ళు కనుక మీ జోలికి వస్తే. టైం అయిపోయిందండి. ఇప్పుడు వాళ్ళు సైలెంట్గా ఉండడం తప్ప ఏమీ చేయలేరు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడమే వాళ్ళకి కరెక్టు, ఉత్తమం. ఎందుకంటే మీకు జస్టిస్ చేయాలని డివైడ్ డిసైన్ డివైన్ డిసైడ్ అయిపోయారండి. వెరీ క్లియర్, మీ పాత్ చాలా క్లియర్గా ఉందండి. ఇది మీ దారి. దారిలో ఇద్దరు, దారిలో ఇద్దరు ఓపెన్ అప్. మీ ప్రయాణంలో ఎవరైతే ఏదైతే అనుకున్నారో అది జరగదండి. మీకైతే జస్టిస్ కన్ఫామ్. ఇద్దరు విషయంలో అసలు అనుకున్నదే జరగదు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. నైన్ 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 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.